ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తూ ఉందో, గత పదేళ్లుగా ఏ రకంగా మోసం చేసిందో, రాబోయే రోజుల్లో కూడా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఓట్లు పొందటం కోసం ఏ రకంగా ప్రయత్నం చేస్తూ ఉందో వాటన్నిటికీ సంబంధించి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వంలో ఒక ఛార్జ్ షీట్ని ఈరోజు రిలీజ్ చేయటం జరిగింది. మిత్రులారా, మనందరికీ తెలిసిందే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈ దేశానికి నిరుద్యోగ యువతి యువకుల సమస్య వెన్నాడుతూ ఉంది, సంవత్సరానికి కనీసం రెండు కోట్ల తగ్గకుండా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ యువతి యువకుల్ని పదేళ్లు అధికారంలో ఉన్నా కూడా మోసం చేసి ఇంకా మోసం చేయటం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పేదలందరికీ కూడా వారి వారి అకౌంట్ తెరిచి పదిహేను లక్షల రూపాయలు వారి అకౌంట్లో వేస్తామని చెప్పి వారిని కూడా మోసం చేస్తూ వచ్చారు. ఈ దేశంలో డిమానిటైజేషన్ పేరు మీద పెద్ద ఎత్తున నోట్లు రద్దు చేసి నల్లధనాన్ని అట్లాగే ఫేక్ నోట్స్ని బయటికి తీసుకొని వస్తాం, మూడు మాసాల్లో వాస్తవ విషయాలు బయట పెడతామని చెప్పి పది సంవత్సరాలు అవుతున్నా కానీ వాటికి సంబంధించినటువంటి సమాచారం అందించలేదు. మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా శ్రీ నరేంద్ర మోడీ గారు తనకు సంబంధించినటువంటి సన్నిహిత మిత్రులు క్రోనీ క్యాపిటలిస్ట్కి ఈ దేశ సంపదని, దేశ వనరులు ఏ రకంగా దోచిపెడతా ఉన్నారో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశానికి స్పష్టంగా చెప్పడం జరిగింది. వనరులన్నింటినీ కూడా ప్రజలకే చెందాలని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఒక పక్కన పోరాటం చేస్తూ ఉన్నాం. దేశ ఆస్తులు, దేశ సంపద, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ తనకు సంబంధించినటువంటి క్రోనీ క్యాపిటలిస్టులకే దారాదత్తం చేస్తా అని చెప్పేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇంకో పక్కన నడుస్తూ ఉంది. ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఈ దేశంలో క్యాస్ట్ సెన్సస్ చేసి జనాభాలో ఉన్నటువంటి అధిక శాతం ప్రజానికానికి సంపదనంతా కూడా పంచడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేటువంటి కార్యక్రమం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పక్కన జరుగుతూ ఉంది. కాదు కూడదు, కొద్ది మంది సంబంధించినటువంటి వ్యాపారస్తుల చేతుల్లోనే ఈ దేశ సంపదను పెడతామని చెప్పి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమం ఓ పక్కన నడుస్తా ఉంది. ఈ రకంగా దేశ సంపద గురించి, ప్రజాస్వామ్యం గురించి, లౌకికవాదం గురించి, ఈ దేశ రాజ్యాంగం గురించి జరుగుతున్నటువంటి ఎన్నికల పోరులో ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని, సంపదని, ప్రజలందరినీ కాపాడుకోవటం కోసం కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన పోరాటం చేస్తూ ఉంది. ఈ దేశ సంపదని అట్లాగే దేశ జనాభాను విభజించి అల్లకల్లోలం సృష్టించి అధికారాన్ని చెలాయించడం కోసం భారతీయ జనతా పార్టీ ఇంకో పక్కన ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటినీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము చాలా స్పష్టంగా ఛార్జ్ షీట్ విడుదల చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉత్తర భారతదేశంలో ఏ రకంగా అయితే గుజరాతీలకు సంబంధించిన నాయకత్వం దాడులు చేస్తూ ఒక రాష్ట్రం మీద ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం మీద ఇంకో రాష్ట్రం పెత్తనం చేస్తూ దేశాన్ని ఆనాటి ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ రకంగా అయితే కబళించడం కోసం ప్రయత్నం చేసిందో, ఈరోజు వీరి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా కొన్ని కంపెనీలకు దారాదత్తం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీని నిలవంచి ఈ రాష్ట్ర ప్రజాస్వామ్య విలువల్ని, సంపదని ప్రజలకే చెందేటట్టుగా పోరాటం చేయటం కోసం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఛార్జ్ షీట్ని రిలీజ్ చేయటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రతి ఇంటికి, ప్రతి పౌరుడికి చేర్చే విధంగా ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త పనిచేయాలని, సమాచారాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ విషయాలన్నింటినీ కూడా మీడియా కూడా పెద్ద ఎత్తున ఈ దేశ లౌకికాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఆస్తుల్ని అన్నింటినీ కాపాడటం కోసం ప్రజాస్వామ్య నాలుగో స్తంభం అయినటువంటి మీడియా వ్యవస్థలు కూడా ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.